అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి ప్రభుజీ? ఏం చెప్తోంది అసలు కర్మ సిద్ధాంతం?
మనం చెయ్యంది మనకి రాదు, మనం చేసింది తప్పకుండా మనకు వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం.
Okay.
Every action has equal and opposite reaction.
Okay okay.
ఇలా అయితే ఈ లా ఉందో అదే కర్మ సిద్ధాంతం అంటే. నువ్వు చేసింది ఏదైనా సరే ఆ యొక్క ఫలితం నుంచి తప్పించుకోలేవు. తర్వాత ఏదైతే నువ్వు చేసావో దాని నుంచి తప్పించుకోలేవు.
మంచైనా చెడైనా.
మొన్న అయింది నీకు ఈ రోజు వస్తుంది, ఈ రోజు చేసిన దానికి రేపు వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం అంటే. కాబట్టి ఎప్పుడు ఇది మన మనసులో ఉండాలి. అరే ఈ రోజు నాకు ఏదన్నా బాధ ఉంటే నేను ఏదో చేశానేమో,
అవును.
కాబట్టి ఏదో చేశాము అయిపోయింది, ఈ రోజు ఈ కష్టం వచ్చింది, కృష్ణ నువ్వు నాకు శక్తినివ్వు ఈ కష్టాన్ని ఎదుర్కోవడానికి, ఇప్పటి నుంచి నేను ఇలానే మంచిగా ఉంటాను, ఎప్పుడూ అధర్మం వైపు వెళ్లకుండా ఉంటాను, స్వామి నువ్వే రక్ష అని ఆ ధర్మ చింతన ముందుకు తీసుకెళ్ళటం. ఇప్పుడు కానీ మనం ఆ ధర్మ సంకల్పం చేసుకుంటండి రేపటి రోజున మరి చాలా మంది అంటే రేపు ఎవరు చూసారో లేదో, అయ్యా రేపు ఎవరు చూసారో లేదో అని కానీ.
నీ వెంట వచ్చేది ఏది అంటే నువ్వు పెట్టినది ఏదుందో ఆ పుణ్యం ఒక్కటే వస్తుంది. ఇది తెలుసుకుని ఇచ్చేటప్పుడు అహంకారంతో ఇవ్వకు, నా అదృష్టం ఇవ్వగలుగుతున్నానని ఇచ్చే. రేపు పొద్దున్నో సన్యాసి వస్తాడు, భవతి భిక్షాం దేహి, నీ అదృష్టం గృహస్థువి పెట్టు. ఓ బ్రహ్మచారి వస్తాడు, పెట్టు. ఇచ్చేటప్పుడు శ్రియాదేయం, నీకు భగవంతుడు ఎంత ఐశ్వర్యం ఇచ్చాడో దానికి తగినట్టుగా ఇయ్యి. హిరియాదేయం, సిగ్గుపడుతూ ఇయ్యి. ఎంతమంది ఎన్నిచ్చారు. కర్ణుడు సహజ కవచకుండలాలు కోసిచ్చాడు, శిబిచక్రవర్తి తొడకోసి మాంసం ఇచ్చాడు. నేనే ఇస్తున్నాను, 11 రూపాయలు ఇవ్వడానికి ఫోటో కావాలా అని సిగ్గుపడుతూ ఇయ్యి. శాస్త్రం చెప్పినట్టు ఇస్తున్నానా అని భయపడుతూ ఇయ్యి. అహంకారంతో ఇవ్వకు. నీ